మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులోనూ శ్రావణ మాసం, మీనరాశి వారు ఏం లక్షణంలో ఉన్నారు? ప్రస్తుతం వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మంచి విషయమే, మంచి మాట అడిగారు. ఈ యొక్క మీన రాశి వారికి మామూలుగా ఈ సంవత్సరం కొంత వ్యతిరేకతలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ మాసం చెప్పుకుంటే మిశ్రమ ఫలితాలు అనొచ్చు. కొన్ని విషయాలలో బాగుంటుంది, కొన్ని విషయాల్లో వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయన్నమాట. దాన్ని కొద్ది రోజులు బాగుంది, కొద్ది రోజులు బాగలేదంటారు కదా, అలా. ఇక్కడ ఏంటంటే ఈ రాశి వాళ్ళకి కొత్త పరిచయాలతో దూరంగా ఉండాలి. నష్టం కలిగే అవకాశం ఉంది, లేదంటే నష్టపోయే అవకాశం ఉంది, లేదా వాళ్ళ వల్ల నష్టం కలగజేసే అవకాశం ఉంది ఒకటి. రెండోది, నూతన వ్యాపారాలు ప్రారంభించాలా ప్రారంభించకూడదా అని అంటే నన్ను అడిగితే చేయకపోవడం మంచిది. ఏది శ్రావణ మాసం. శ్రావణ మాసం మంచి మాసమే, కానీ వీళ్ళకంత అనుకూలంగా లేదు, మధ్య రకంగా ఉంది. అదే కాకుండా రెండోది, వివాహ ప్రయత్నాలు చేయకపోవడం మంచిది. రెండోది, ఒకవేళ చేసిన ఎంగేజ్మెంట్లు కానీ లేదంటే వివాహాలు కూడా చేసుకోకపోవడం మంచిది, పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. విదేశీ యానయోగ ప్రయత్నాలు చేయకపోవడం మంచిది, అసలు వెళ్ళకపోవడం మంచిది. ఒకవేళ వెళ్ళాల్సింది వస్తే పౌర్ణమి లోపలే వెళ్ళడం మంచిది. ఎప్పటి వరకు? పౌర్ణమి లోపలే వెళ్ళడం మంచిది. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఎంతో వీళ్ళు ఇక్కడి నుంచి ఎన్నో ఆశలు పెట్టుకొని ఎంతో ఆశతో ఖర్చు పెట్టుకొని వెళ్తారు కదా, అది నెరవేరాలి, బాగుపడాలి. కాబట్టి అందుకని పౌర్ణమి లోపలే వెళ్ళినట్టయితే పర్వాలేదు. మొత్తం మీద ఓవరాల్గా అనేకమైనటువంటి విషయాలలో ఆటంకాలు, అవరోధాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా అశుభ కార్యాల్లో పాల్గొనడం అంటే బంధువులు కావచ్చు, లేదా దూరం స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, లేదా కొంత కుటుంబ సభ్యులు కావచ్చు, మాతృ అంటే తల్లి తరపున నుంచి వాళ్ళకి కావచ్చు, సూతకాలు సూతకాలు అంటే ఇటువంటి కార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. పరామర్శలు ఇటువంటివన్నీ కూడా. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఇంపార్టెంట్ విషయాల్లో ఆచితూచి ఆలోచించి అడుగు వేయడం చాలా మంచిది. ఇంపార్టెంట్ పనులు చేయకపోవడమే చాలా మంచిది. అది అంతేకాకుండా అనుకూలమైనటువంటి వాతావరణం కాదు కాబట్టి మాట మాట పట్టింపులు, శత్రుత్వాలు అధికంగా ఉన్నాయి. అది ఇంట్లో భార్యాభర్తలే కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, అన్నదమ్ములతో కావచ్చు, అక్క చెల్లెలతో కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళతో కావచ్చు, లేదంటే స్నేహితులతో కావచ్చు, చుట్టుపక్కలతో కావచ్చు, శత్రుత్వాలు అధికమయ్యే అవకాశం ఉంది. అంటే మంచివాడు కూడా మనల్ని చూస్తే శత్రువు అయిపోతాడు. అంటే మనము మనం మనం మంచి మాట్లాడినా కూడా అవతల వాడికి కోపం తెప్పించే విధంగా ఉందన్నమాట. అదే టైం, బ్యాడ్ టైం అంటే. కాబట్టి అనేక అనేక విషయాల్లో బాగలేదు, కొన్ని కొన్ని విషయాలలో పర్వాలేదు, కానీ మొత్తం మీద అయితే మాత్రం అంత అనుకూలం లేదు. అందుకనేసి ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు కూడా అనేక విషయాల్లో చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. సంతాన విషయంలోనూ జాగ్రత్త ఉండాలి, వ్యాపారాల విషయాల్లోనూ చాలా జాగ్రత్త ఉండాలి. అంతేకాకుండా వీళ్ళు చేసే వ్యాపారాల్లో వీళ్ళ ఇళ్ళలోనే దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. వ్యాపార సంస్థల్లో కానీ ఇళ్లలో కానీ చోరీలు, దొంగతనాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే వస్తువులు పోగొట్టుకోవడం అనేది ఇటువంటివి
సో వీళ్ళు ఏదన్నా అక్కడ ఒక చోట పెట్టి మర్చిపోవడం ఇలాంటి సందర్భాలు కూడా ఉంటుందంటారు ఏదన్నా?
ఏదైనా కావచ్చు. మొత్తం మీద ఏదైతేనే ఏదైతేనేముంది, నష్టం అవుతే నష్టమే కదా. వేరేవాడు వచ్చి దొంగతనం చేసినా, లేకపోతే మనమే మర్చిపోయినా, మనం ఎక్కడ డబ్బులు పెట్టి ఒక గంట రెండు గంటల సేపు గమ్మన అంటే మర్చిపోయి తిరుగుతుంటే అది ఉంటుందాడా? ఉండదు. అది దొంగతనమేగా. అట్లా ఏదైనా సరే పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని ప్రతి విషయాల్లో కూడా జాగ్రత్త ఉండాలి. వాహనాలు అసలు కొన కొనద్దు. వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. నష్టపోయే అవకాశాలు అధికంగా ఉన్నాయి. భూ వ్యవహారాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోవడము, నష్టపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో సంబంధించి వీటి వాటిల్లో కూడాను. ఆరోగ్య విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద ఏదేమైనా మీన రాశి వాళ్ళకి ఒడిదుడుకులు అధికంగా ఉన్నాయి కాబట్టి మాసం శుభమాసమైనప్పటికీ వీళ్ళకు మాత్రం కొంత నెగిటివ్గా ఉంది. కాబట్టి ఈ మాసంలో వీళ్ళు ఏం చేయాలి అంటే ఒక ఒక మాటలో చెప్పాలంటే వీటన్నిటి నుంచి కూడా బయటపడాలి. సరే బాగలేదు ఏం చేద్దాం, అలానే భయపడుతూ కూర్చుంటే రాదు కదా, కాలం ఆగదు కదా, కాలం గడిచిపోతూనే ఉంటుంది. ఈరోజు కాకపోతే రేపు ఏదైనా చేయాలంటే మనం ఈరోజు ప్రిపేర్ కావచ్చు రేపు చేయడం కోసం. గడిచిపోయిన రోజుని మనం ఏమి చేయలేం అన్నట్టుగా ఏంటంటే ఈ శ్రావణ మాసంలో వీళ్ళు ఏదైనా పరిహారం చేసుకుంటే దాని నుంచి ఈరోజు కాకపోయినా రేపు బాగుపడతారు. ఏమిటి, ఈరోజు చేసిన పని రేపు ఉపయోగపడుతుంది. ఆ విధంగా వీళ్లకు కలిసి రావడం కోసం ఈ శ్రావణ మాసంలో వీలైతే మూడు రోజులు లేదంటే ఆరు రోజులు, అమావాస్య అయిపోయినాక పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి ఆరు రోజులు. లేదనుకోండి చవితి, పంచమి, షష్ఠి ఈ మూడు రోజులు నాగదేవతలకి మొదటి రోజు బెల్ల పొంగలితోటి, అంటే బెల్ల పొంగలి బాగా మనం లూజుగా చేసుకొని దాన్ని తీసుకువెళ్ళి కాస్త వేడివేడిగా ఆ సర్పాలకి అభిషేకం చేసి, అంటే పాయసాన్నంతో అభిషేకం అన్నమాట, బెల్ల పొంగలితో అభిషేకం చేసి ఆ ప్రసాదాన్ని కొంచెం తీసి పక్కన పెట్టుకొని మిగతా శుభ్రంగా నీళ్ళతోటి, పసుపు నీళ్ళతోటి మళ్ళీ శుభ్రం చేసేసి ఆమె పసుపుతో మొత్తం అంతా విగ్రహాన్ని పసుపుతో పూర్తిగా పసుపుతో నిండుగా మెండుగా అలంకరించేసి కుంకుమ బొట్లు పెట్టేసి ఐదు ప్రదక్షిణలు చేసుకొని రావాలి. ఆ బెల్ల పొంగలితోటి అభిషేకం చేయడం వల్ల శత్రు వినాశనము, శత్రు శత్రు వినాశనం, శత్రు అంటూ అనేవాడే లేకుండా పోతాడు. రెండోది, మనల్ని ఎవరూ మోసం చేయలేరు. మనకు మా మనకు ఎవరన్నా మోసం చేయాలనుకుంటే వాడికే నష్టం జరుగుతుంది. రెండు. మూడోది ఏంటంటే మనల్ని ఎవరన్నా మాట్లా మనల్ని తప్పుగా చూడలేరు, తప్పుగా మాట్లాడలేరు. అంటే ఎవరైనా కోపం మాట్లాడతారు అని అన్న అనుకున్నాం కదా, అంటే శత్రువులే అధికంగా అయ్యారు, అటువంటి సమస్యలు ఉండవు. ఇంకా వాళ్లకు మనకే సహాయం చేసి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క బెల్ల పొంగలితో అభిషేకం చేయడం వల్ల మనకు ఆర్థికంగా అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. లేదనుకోండి అప్పుల బాధలు ఉన్నాయి, కాస్త వాడు మనకే ఉపశమనం ఇస్తాడు. ఏమని?
టైం తీసుకో, ఇంకా
టైం తీసుకో, ఎందుకు ఊరికే టెన్షన్ పడతావు, భయపడతావు, అవసరం ఏముంది, ఈ రోజు కాకపోతే రేపు ఇస్తూలే, ముందు నువ్వు బాగుండు అని చెప్పి వాడు మనల్ని ఇబ్బంది పెడదాము, కొడదాము, తిడదాము వాళ్ళని అనని వచ్చిన వాడు కూడా వీలైతే వాడే మళ్ళీ ఇంకా ఓ పదివేలు ఇరవై వేలు సహాయం చేసి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే మనిషికి మారిపో అనేది చెందుతుంది. మనిషిని చూడగానే కోపం వచ్చేటువంటి ఇది కూడా ప్రేమ, కరుణ, ఆప్యాయత, అభిమానం కలిగేటువంటి మారిపోతుంది. థింకింగే మారిపోతుంది, థింకింగే మారిపోతుంది. కొడదాం తెద్దామని వచ్చిన వాడు వచ్చి పదివేలు సమర్పించుకున్నాడు పోవాల్సి వస్తుంది. మనం వాడి దగ్గర వసూలు చేద్దామని వస్తాడు, మళ్ళీ వాడే పదివేలు ఇచ్చిపోతాడు. అంటే ఇలా మారిపోతుంటాయి. ఎప్పుడేం జరుగుతుందో ఊహించలేం, ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేం. మొదటి రోజు చవితి రోజు బెల్ల పొంగలితో అభిషేకం చేస్తే సర్వ విధాల బాగుంటుంది. అప్పుల బాధలని తీరిపోతాయి. కోర్టు వ్యవహారాలు ఏమన్నా ఉన్నా కూడా మనకే ఫేవరెట్గా అనుకూలంగా వస్తాయి. భూ వివాదాలు, తగాదాలు, నిలబడిపోయినటువంటి సమస్యలు క్లియర్ అవుతాయి భూ తగాదాల విషయాల్లో ఏదైనా సరే. తర్వాత రెండో రోజు పంచమి రోజు పెరుగు అన్నంతో, పెరుగన్నం అంటే దద్దోజనం అంటారు, దానితో అభిషేకం చేసి మనము పంచామృతాలతో ఎలా చేస్తాం ఆ టైప్లోనే అభిషేకం చేసి ఆ కాస్త పెరుగన్నం పక్కన ప్రసాదం తీసి పెట్టుకొని ఆ అభిషేకం చేసిన తర్వాత శుభ్రంగా అలంకరణ చేసి ఆ రోజున ఆ తర్వాత మనము గంధంతో అలంకరించి, పసుపు కాకుండా గంధం గంధంతో అలంకరించి, అలాగే మెరూను కుంకుమతోటి బొట్లు పెట్టి ఇంకా ధూపదీప నైవేద్య చేసేసి మనము ఆ రోజున ఆరు ప్రదక్షిణలు చేయాలి. రెండో రోజు ఆరు ప్రదక్షిణలు చేసి మనము అక్కడ ఆ ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ ప్రసాదం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది తీసుకొని ఇల్లు ఇంటి ఇళ్ళపాది అందరూ కూడా తినాలి. తిన్నట్టయితే వాళ్లకు ఆరోగ్యము బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇంకొకటి వాళ్లకు మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. వాళ్లకు నిర్ నిర్మలత్వం అంటే టెన్షను, భయము, కంగారు, హడావిడి ఇవి ఉండవు. ఓర్పు, ఓపిక, సహనం అనేది వాళ్ళంతట వాళ్ళకే కలుగుతుంది. నిర్మా నిర్మలంగా ఉంటారు. అంటే నిండుకుండా తొనక్కుండా ఎట్లా ఉంటుందో అదే అరకుండా అయితే ఒకటేమైనా ఊగుతూ ఉంటుంది, అదే నిండుకుండా అయితే స్టిక్ అలాగే ఉంటుంది. ఆ విధంగా వీళ్ళ జీవితం, వీళ్ళ మనస్తత్వం, వీళ్ళ ఒక జీవన విధానం అన్ని విధాలు కూడా నిండుకుండా అలా ఉంటారు అన్నమాట. ఏ దానికి భయపడరు, ఓర్పుగా ఓపికగా వాళ్ళు చేయాల్సిన పని అన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. వీళ్ళకు కూడా అన్నీ అందుబాటులో సహకారం సహకరిస్తూ ఉంటాయి. ఇందాక చెప్పాను కదా, డబ్బులు వసూలు చేద్దామని వచ్చిన వాడే వాడే మళ్ళీ ఓ పదివేలు పది లక్షలు లక్ష రూపాయలు తిరిగి ఇచ్చిపోవాల్సిన పరిస్థితి అన్నమాట. అలా సహకార సహ సహకార అన్నీ కూడా వీళ్లకు అనుకూలంగానే మారిపోతూ ఉంటాయి అన్నమాట. ప్రకృతి మాయ ఇదంతా దైవానుగ్రహం అంటారు దీన్ని. అలా మూడో రోజు వచ్చేటప్పటికి షష్ఠి. ఆ షష్ఠి రోజు వీళ్ళు మనం ఇందాక చెప్పుకున్నాం ఏమని, బెల్ల పొంగలి, ఆ తర్వాత దద్దోజనం. మూడో రోజు పెసర్ పెసర్లు అంటారు. పెసర్లని పూర్ణంలాగా చేసి, పూర్ణం అంటే తెలుసు కదా, మనము పెసర్లని ఉడకబెట్టేసి రుబ్బి బెల్లం కలిపి లేదా చక్కెర అయినా సరే పర్వాలేదు కలిపి పూర్ణం పూర్ణం చేసి ఆ పూర్ణంతో మనము అభిషేకం చేసి కొంత పూర్ణాన్ని తీసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత వీళ్ళు పసుపు నీళ్ళతోటి మళ్ళీ శుభ్రం చేసేసి విభూదితోటి, ఏమిటి అక్కడ ఆ విగ్రహానికి విభూతితోటి అలంకరణ చేసి చక్కగా కుంకుమతోటి బొట్లు పెట్టేసి విభూతితో అలంకరణ చేసేసి శుభ్రంగా ప్రదక్షిణ చేసుకొని ఆ పూర్ణం తెచ్చుకొని ఆ ప్రసాదం కింద అందరూ తినాలి. ఈ మూడు రోజులు ఈ విధంగా చేసినట్టయితే వాళ్ళు శాశ్వతమైనటువంటి అభివృద్ధి ఎవరికి? మీనరాశి వాళ్ళకి. అయితే ఇవన్నీ పక్కన పెట్టేస్తే, శాశ్వతమనే విషయం పక్కన పెట్టేస్తే వాళ్లకు ఆ చేసిన తర్వాత లెక్క పెట్టుకోవడమే. ప్రతిదీ ఈ వాళ్ళ జీవితం ఎలా మూడు పూలు ఆరు కాయల్లా అభివృద్ధి చెందుతుందో చూడాలి. అది వాళ్ళు చూడాలి. మనకు కాన్ఫిడెన్సే, నమ్మకమే హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళు చెప్పాలి, మీరు చెప్పినట్టు మేము చేశాము, మీరు అన్నట్టుగానే మేము అనుకునింది జరిగింది అని వాళ్ళు మనకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడమే తప్ప మనం అన్నీ మనమే చెప్పుకుంటూ పోతుంటే కూడా విలువ ఉండదు. ఎక్కువ చెప్పినా విలువ ఉండదు. ఏదైనా వాళ్ళు చెయ్యాలి, వాళ్ళు మనకు తెలియచేయాలి. ఇది
ఓకే, ఇక ఇంపార్టెంట్ పనులు ప్రారంభించాలంటే పలానా రోజు అట్లా ఏదన్నా ఉంటుందా స్పెషల్గా వీళ్ళకి ఏదన్నా?
కరెక్ట్. అలాగే ఈ ఒక మీనరాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు కూడా శుక్రవారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. మీనరాశి వాళ్ళకి గాతువారం శుక్రవారము. శుక్రవారం రోజు ఎటువంటి ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళు ఆశ్లేష నక్షత్ర జాతకులతో కూడా ఎటువంటి పార్ట్నర్షిప్ పనికి రాదు. ఆశ్లేష నక్షత్ర జాతకులతో ఎటువంటి సత్సంబంధాలు పెట్టుకోకూడదు. తర్వాత సింహ లగ్నమందు మీనరాశి వాళ్ళు సింహ లగ్నము అనే ముహూర్తంలో ఎటువంటి ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. అది ఘాతు లగ్నము, అశుభ లగ్నము, బ్యాడ్ టైం. ఆ సమయంలో ఏది చేసినా జీవితాంతం నష్టమే కలుగుతుంది. అందుకనేసి ఆ ఒక్క ముహూర్తాన్ని వీళ్ళు అవాయిడ్ చేయాలి. మిగతా అన్ని ముహూర్తాలు కూడా శుభ ముహూర్తాలే. కన్యా లగ్నం, లేదంటే కర్కాటక లగ్నం, మిథున లగ్నం, వృషభ లగ్నం, తులా లగ్నం, వృశ్చిక లగ్నం, ఇవన్నీ కూడా వీళ్ళకు అదృష్టప్రదమైనటువంటి శుభ ముహూర్తాలు. కాబట్టి ఇంపార్టెంట్ పనులు ఏదైనా సరే వీటిలో చేసుకోవచ్చు. ఒక సింహ లగ్నంలో ఇంపార్టెంట్ పనులు ఏవి చేయకూడదు, కలిసి రాదు.
సో ఓవరాల్గా ఈ శ్రావణ మాసం అంతా కూడా మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.